భూచక్ర గడ్డ గురించి వినే ఉంటారు. దీనిని మాగడ్డ అని కూడా అంటారు. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు ఇది కూడా తిన్నారని అంటుంటారు. ఈ దుంపతో ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పండ్లు, దుంపలు తినడం ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అనేక పండ్లు, కూరగాయలు, దుంపలు మీ ఆహారంలో భాగంగా ఉండాలి. ఈరోజు భూచక్ర గడ్డ తింటే కలిగే ప్రయోజనాలను చూద్దాం. రాముడు 14 ఏళ్ల వనవాసంలో ఉన్నాడు. ఈ సమయంలో భూచక్ర గడ్డను తిన్నారని కొన్ని కథలు చెబుతున్నాయి. రాముడు, సీతామాత, లక్ష్మణుడు వనవాసంలో ఉన్నప్పుడు దీనిని తిన్నట్లు చెబుతారు. ఇది భారతదేశంలో వివిధ పేర్లతో పిలుస్తారు. ఇందులో కొన్ని ఆయుర్వేద ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ దుంప దాని ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ దుంపలో కాల్షియం, ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉన్నాయి. ఇది కాకుండా ఈ పండు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు మరియు దగ్గు సందర్భాలలో కూడా తినవచ్చు. బరువు తగ్గడంలో భూచక్రగడ్డ సహాయపడుతుంది. ఈ దుంపలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల చాలాసేపు పొట్ట నిండుగా ఉంటుంది. ఆకలిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఫైబర్ జీవక్రియను వేగవంతం చేస్తుంది. కొవ్వును సులభంగా జీర్ణం చేస్తుంది. త్వరగా బరువును తగ్గిస్తుంది. ఈ గడ్డ తినడం వల్ల శరీరంలో ఐరన్ లోపం తగ్గుతుంది. అలాగే హెమోగ్లోబిన్ను పెంచుతుంది. డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల ఈ గడ్డ ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది. ఇది పేగు కదలికలను మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. భూచక్రగడ్డ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అవసరమైన విటమిన్లు, ఖనిజాలతో రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. ఇది విటమిన్ సి అదనపు ప్రయోజనాలను కలిగి ఉంది. రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలకు ఇది ప్రసిద్ధి. తక్కువ కొలెస్ట్రాల్, సంతృప్త కొవ్వులతో గుండెకు ఈ దుంప మంచిది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ దుంపలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్ ప్రేరిత నష్టం నుండి చర్మాన్ని రక్షిస్తుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. చర్మం ఆరోగ్యకరమైన యవ్వన రూపాన్ని నిర్వహించడంలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ దుంపలో విటమిన్ సి ఉంటుంది. కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఎంతగానో సహకరిస్తుంది. ఒంట్లో వేడి ఉన్నా కూడా దీనిని తినాలి, వేడి తగ్గిస్తుంది.
ఈ గడ్డను నేరుగా కూడా తినొచ్చు. చాలామంది అడవుల నుంచి తీసుకువచ్చి పట్టణాల్లోనూ అమ్మడం చూస్తుంటాం. కొందరు దీనిని ఉడికించి లేదా రసం తీసి తీసుకుంటారు. ఇది ఏ విధంగా తిన్నా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది.